రంజాన్ శుభాకాంక్షలు ఈరోజు విశాఖపట్నంలో ముస్లిం సౌదాల్లో ఇవాళ ప్రపంచంలోని భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఈ నమాజు రంజాన్ పండుగ ముప్పై రోజులు ఉపవాసం ఉండి నా మనం ఇక్కడ ఈద్గాలో నమాజు చదువు చదువుకున్నప్పుడు మాకు ఉడా వాళ్ళు ఇచ్చారండి మేము మాకు ఉడావాళ్ళకి ఎంతో మా ముస్లిం తరఫున అందరూ కూడా మేము ధన్యవాదాలు నాన్న ఏంటంటే ఈరోజు ముస్లింను గుర్తించింది ఉడా చైర్మన్ గారు ఎందుకంటే ఇవాళ మేము ప్రతి సంవత్సరం పదిహేను వేలు ఇరవై వేలు కట్టుకొని ఈరోజు ఇక్కడ నమాజ్ చదివిస్తున్నాం ఇవాళ మా వక్బోర్డ్ ల్యాండ్ కొన్ని వేల ఎకరాలు ఉన్నా ఈ లక్ష ఎకరాలు ఉన్నా ఈరోజు మాకు నమాజ్ చదువుకోవడానికి కూడా మాకు స్థలం లేదండి అంతే ఈ పూర్వీలు మా నవాబులందరూ కూడా మా ముస్లింలకి ఎన్నో లక్షల ఎకరాలు దానా చేశారు మీరు బాగున్నానని చెప్తే ఇవాళ ఈ భారతదేశంలో ఈ ఆంధ్రప్రదేశ్లో మా భూములు లాక్కొని మమ్మల్ని రోడ్డు మీద ఉదిరిస్తారు దయచేసి ఇప్పటికి కూడా మాకు మసీదులు పక్కబోర్జా మసీదులు ఈద్గాలు తమ సుశానాలు సత్య సుశానాలు మాకు ఇచ్చిస్తారని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటాము దయవించి ఈ ప్రభుత్వం మా ముస్లింలకి సాయం చేస్తే మేము న్యాయం చేస్తే మేము ఈరోజు అందరం కూడా ఎవరు మాకు సాయం చేస్తారో వాళ్ళకే మేము రుణపడుగుతాము దయముంచి ఇప్పటికైనా కూడా మా వక్బోర్ ల్యాండ్ మాకు ఇవ్వండి మా భూములు మాకు ఇప్పించండి మాకు మా పేదరిక నుండి మీరు గట్టెక్కించండి ఈరోజు గవర్నమెంట్ ఇచ్చిన స్థలాలు కాదు మా పూర్వీలు ఇచ్చిన స్థలాలు ఇలా కొన్ని లక్ష ఎకరాలు ఉన్నా ఈరోజు మేము ఇక్కడ ఈ స్థితికి చెడ్డ లేకుండా ఈ మంచి లేకుండా ఈ స్థితికి మేము నమోజం ఇస్తున్నాం దయించి మీ మీడియా ద్వారాగా ఇవన్నీ మా తెలుస్తారని దాన్ని కోరుతున్నాము నా పేరు హైదరాబాద్ సింగ్ నా పేరు ఎస్కే అహమద్ వలి ముఖ్యం వెళ్ళిరల్స్ వచ్చినండి ప్రతి సంవత్సరం ఇక్కడ మన ఈదుల్ ఫితర్ ఈదు నమాజ్కి ఏర్పాటు చేస్తున్నామండి ముఖ్యంగా ఈవేళ ఈదుల్ ఫితర్ నమాజ్ ఎలా ఎందుకు జరపడింది ప్రపంచ శాంతి ప్రపంచ శాంతికి శోభాతత్వము మానవత్వ అందరికీ ఉండాలనే ప్రార్థన జరిపే ముఖ్యంగా ఈ రంజాన్ మాసంలో ఖురాన్ అవతరించిందండి ఖురాన్ రంజాన్ మాసంలో ఆయుధులు అవతరించిన తర్వాత ఇరవై మూడు సంవత్సరాలు అవతరించి పదమూడు సంవత్సరాలు మక్కలను పది సంవత్సరాలు పది సంవత్సరాలు మధ్యాహ్నం ఈ ఈ అల్లావుతాల ఈ ఖురాన్ అవతరింప చేశారు ఎవరితో జీపీఎల్ దూత ద్వారా అవతరించి మొహమ్మద్ ప్రవక్తకు చెప్పారన్నమాట ప్రవక్త ఈ జరిగింది అంటే ప్రజలు అందరికీ మార్పులు తెలియజేయండి ఒక ప్రతాన్ని మా చెప్పారు పురాణం అనేటువంటి ఎవరికి రాసింది కాదు రచించింది కాదు డైరెక్ట్ అల్లా జేబిన దో ద్వారా ప్రసాదించిన మాట రెండోది ఏంటంటే ఈ మనం ఈ రంజాన్ నెలలో అందరూ ఉపవాసం ఉంటారు ఉపవాసం ఉండలే కాలం ఏంటంటే ఉదయం నాలుగింటికి మనం భోజనం చేస్తారు సాయంత్రం ఆరు ఆ ప్రాంతంలో విరమిస్తారు దీని యొక్క ఇల్లు ఏంటంటే ఆకలి తప్పులు తెలుస్తుంది రాజులు ఉన్నారు మూడు పట్ల భోజనం చేస్తారు వాళ్ళకి ఆకలి తప్పులు తెలియవు అదే ఈ ఉపవాసం ఉన్నట్టయితే ఎదుటి వారి యొక్క ఆకలివాదం తెలిసి ఎదుటి వారికి దానం చేయడం కానీ ఎదుటి వారి మీద ఆత్మీయత పెరగడం కానీ అభిమానులు పెట్టడం జరుగుతుంది అని చేతి ఉపాసం ఉంటారు ఉపాసం ఆత్మీయత పెరుగుతుంది తర్వాత అందరికీ ఎదుటివాళ్ళ మీద అభిమానులు కలుగుతుంది అని ఉంటారు ఇందులో ఇందులో జకాత్తు ఫితరాయిస్తాడు నేను అందరి అందరూ పేదలు కూడా అన్నం జలాల మూడుకోట్ల ధనలు ఉండాలి అని చెప్పి ఈ ఫిత్ర జకాతి ఎన్ని రంధాన్ వాసుల్లో ఇస్తారు అందరు కూడా ఇది కురాన్ చెప్పినప్పుడు సమస్త మానవాళి ఒక ముసి కాదు సమస్త మానవాళి కురాన్లో ప్రచురించడం అలాగే అందరూ కూడా ఈ బ్యాధులకు పంచిపెట్టడం దానం చేయడం హిందువులకి ముస్లింకి అందరూ సమస్త వాసుకి ఇస్తారన్నమాట మానవుని ప్రవహించేది రక్తం ఒకటే అందరూ సౌభోదంతో ఉంటారు అందుచేత ఈ కురాన్ చెప్పింది కూడా అందరూ యాక్మే ఉందని చెప్తున్నారు ఈ మధ్య ఏంటంటే మనకి మతకాలాలు పెట్టే అసలు తప్పు అది అంతచేత ఈ అవకాశం ఇచ్చే కష్టసారికి